నమస్తే. లెక్కలు చేజారుతున్నాయి, అంచనాలు తప్పుతున్నాయి. ఎస్, ఇంకా కొద్ది గంటలు మాత్రమే వ్యవధి ఉంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఒక అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారంటే ముఖ్యంగా క్యాండిడేట్స్ కంటే కూడా అధికార పార్టీకి అయితే లెక్కలు చేజారుతున్నాయి. అంచనాలు తప్పడంతో ముచ్చెమటలు పట్టిస్తున్నాయి కొన్ని కాన్స్టిట్యున్సీస్. అసలు మాకు ఎదురే లేదు, మేము అధికారంలోకి వచ్చినాము, మేము ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు హామీలను మేము నెరవేర్చామని చెప్పుకుంటూ పోతున్నారు. కానీ ప్రజలు మాత్రము చాలా తెలివిగా ఉన్నారు. ఎక్కడిచ్చారు మాకు ఐదు హామీలు, ఎక్కడ నెరవేర్చారు? అందులో అట్లీస్ట్ మాకు ఒక ముఖ్యంగా మాట్లాడుతున్నారు రైతు బంధు. నిన్న మొన్నటి వరకు మనం విన్న మాట, ఈ ఐదు నెలల్లో రైతు బంధుకు సంబంధించి ఒక గుంట, రెండు గుంటలు, ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, లాస్ట్కు ఐదు ఎకరాల వరకు మే తొమ్మిదవ తేదీనే మేము డబ్బులు వేసినాము అని చెప్పుకొస్తున్నారు. సో ఇంకా కావాల్సుకొని ఇంకా వేద్దామంటే మమ్మల్ని ఆపాలనే ప్రయత్నం చెప్తున్నారు. ఇప్పుడు ఓవరాల్గా ఉన్న అసలు kcr ఎంతమందికి అయితే రైతు బంధు ఇచ్చిండ్రో ఇప్పుడు మేము అంతమందికి రైతు బంధు ఇచ్చేసామని చెప్తున్నారు. సో నిజంగానే రైతు బంధు ఎంతమందికి వచ్చిందనే అంశం మీద మీకు నేను రేపు లైవ్ పెడతాను. లైవ్లో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైతే నిజంగా రైతు బంధు వచ్చిందా రాలేదా అంటే అందరికీ ఇచ్చేస్తామని చెప్పారు కదా. నిన్న మొన్నటి వరకు ఏమన్నారు, నాలుగు ఎకరాల, ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అన్నారు. ఇప్పుడు మాత్రం అందరికీ ఇచ్చినా వందల ఎకరాలకు కూడా ఇచ్చినాం అనేసి నిన్న ఒక మీడియా వేదికగా ఒక ముఖాముఖి ఇంటర్వ్యూలో మన తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇక రుణమాఫీ విషయానికి వచ్చేసరికి ఏం చెప్తున్నారు? సో ఒట్లేసే పరిస్థితి వచ్చింది దేవుళ్ళ పైన. ఎందుకు మీరు bjp నా దేవుళ్ళని అడ్డు పెట్టుకుందని ఒకవైపున విమర్శిస్తూ, దేవుడు గుళ్ళో ఉండాలా, భక్తి గుండెల్లో ఉండాలి అని మరి చెప్పి ఇవాళ ఏంది మీరు దేవుళ్ళ మీద ఎందుకు ఎందుకు ఒట్టేస్తున్నారు అని అంటే, అంటే మనకి మాట వరుస కూడా ఇమ్మీడియట్లో ఎందుకు వస్తుంది, అమ్మ మీద ఒట్టు, దేవుడి మీద ఒట్టు అంటున్నాం కాబట్టి సో మేము ఖచ్చితంగా చేస్తాం కాబట్టి దేవుడి మీద ఒట్టేస్తున్నామని చెప్తున్నారు. అంటే ఇక దేవుణ్ణి నమ్ముకుంటే కానీ దేవుణ్ణి నమ్ముకుంటే కానీ ఈడ ఓట్లు రాలవేమనే పరిస్థితికి వచ్చింది. కింద మీద చేసినా కూడా, కింద మీద పడ్డా కూడా ఇలా ఓట్లు వచ్చే పరిస్థితి కనబడతలేదు అనేది భయపడుతున్నారు. సో ఎదురొడ్డాల్సి వస్తుంది చాలా కాన్స్టిట్యున్సీలలో. మరొక వైపు సర్వేలు హడలెత్తి హడలెత్తిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి అనుకున్న స్థాయిలో సీట్లు రావు. రెండు, మూడు, ఐదు ఆ సింగిల్ డిజిట్ చెప్తుంటే వాళ్ళ గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, మా కుర్చీ ఉంటుందా కదులుతుందా, ప్రభుత్వం ఉంటుందా కూలుతుందా? సో ఎవరో పక్క పార్టీ వాళ్ళు పక్క మనుషులు మాట్లాడుకుంటలేరు. ఈ సొంత పార్టీలోనే గుసగుసలు చెవులు కొరుక్కుంటున్నారు. కొందరైతే బాహటంగానే మాట్లాడుకుంటున్నారు.
కొన్ని సర్వేలు చూస్తుంటేనేమో బీఆర్ఎస్కి డబల్ డిజిట్ ఇస్తున్నారు. మరి ఎందుకు అట్లెట్లయితుంది, ఎట్లా సాధ్యం కావచ్చు అంటే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు ఇచ్చిన హామీలు నమ్మబలికే హామీలు, ఇదిగో ఇప్పుడై తింటా రేపై తింటా, ఇదిగో ఇప్పుడై తింటా రేపై తింటా, ఇవాళ తీసుకుంటే రెండు వేలు, రేపు తీసుకుంటే నాలుగు వేలు, ఇవాళ తీసుకుంటే పదివేలు, రేపు తీసుకుంటే పదిహేను వేలు, ఇదిగో డిసెంబర్ తొమ్మిదవ తేదీన రుణమాఫీ, ఇదిగో కళ్యాణ లక్ష్మి ఇప్పుడు తీసుకుంటే దాని తర్వాత తులం బంగారం, ఇట్లా ఒక్కటా రెండా ఆరు గ్యారంటీ స్కీమ్ల చర్చ గురించే మాట్లాడితే ఆరు గ్యారంటీ స్కీముల్లో ఉన్న అంశాలు పదమూడు అంశాలు ఉన్నాయి. ఇది నేను చాలా వీడియోల్లో మీకు చెప్పిందే చెప్పినట్టుగా చాలాసార్లు మీకు చెప్పుకుంటూ వచ్చిన. ఆరు గ్యారంటీ స్కీమ్లో ఆరే హామీలు లేవు, ఆరు గ్యారంటీ స్కీమ్లో పదమూడు అంశాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళు మీడియా ముందు కూర్చొని నిస్సిగ్గుగా ఆరు గ్యారంటీ స్కీమ్ల గురించి మాట్లాడుతున్నారు. ఇందులో మీకు రాస్తే కనిపిస్తుంది ఆరు గ్యారంటీ స్కీముల్లో పదమూడు అంశాలు ఉన్నాయి. పదమూడు పదమూడు అంశాలలో వాళ్ళు ఈరోజు చెప్తున్న అంశం వచ్చేసి ఏం చెప్తున్నారు, మేము వచ్చేసి ఫ్రీ కరెంటు, అదే రెండు వందల యూనిట్ల కరెంట్ అట, అది ఎంతమందికి వచ్చిందని మీకే తెలుసు. రెండోది ఇప్పుడు ఎలక్షన్ కోడ్ని సాకుగా పెట్టుకొని మళ్ళీ కూడా బిల్లు వసూలు చేస్తున్న వైనం, అదొకట వాళ్ళు చెప్తున్నది. రెండో స్కీమ్ వచ్చేసి ఏం చెప్తున్నారు, ఫ్రీ బస్. ఫ్రీ బస్సు గురించి అయితే మహిళలు ఇబ్బందికరం అని చెప్తలేరు, దానివల్ల మేము అగౌరవపడుతున్నామని చెప్తున్నారు, మాకు సిగ్గైతుంది అంటున్నారు. మొగోళ్ళందరూ మా గురించి చులకనగా మాట్లాడుతున్నారు, పన్నుండి బస్ ఎక్కినా కూడా పనిలేని ఆడవాళ్ళతో కంపేర్ చేసి మా ఇజ్జత్ తీస్తున్నారు, డాష్ డాష్ అని తిడుతున్నారు. మేమేమో టికెట్ కొనుక్కొని నిలబడాలి, వీళ్ళేమో ఫ్రీ ఎక్కి మా సీట్లు కూడా దొబ్బేస్తారా అని మాట్లాడుతున్నారు అనేసి మా Mirror TV బయట్లలో ఉన్నాయి, ఒక్కసారి చూడుర్రి. చాలా అగౌరవపడుతున్నాము, మాకు ఈ ఫ్రీ బస్సు వద్దు అంటే రెండో స్కీమ్. ఒకటి వచ్చేసి ఏం చెప్పుకున్నాం, ఫస్ట్ది ఏం చెప్దాం, ఫ్రీ బస్సే, ఫ్రీ బస్సు. రెండోది రెండు వందల యూనిట్ల కరెంటు యూనిట్స్ ఫ్రీ. మూడోది gas, five hundred rupees gas. ఒకటి రెండు మూడు నాలుగు రాజీవ్ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ. సో దీనికి ఐదు నుంచి పది లక్షలు, ఇంతే కదా, ఇంకేమైనా చేసిర్రా? నాలుగు, మేము ఆల్రెడీ ఆరిట్లో ఈ ఆరు గ్యారంటీ స్కీమ్లో నాలుగు చేశామన్నారు, ఇంతే ఉన్నాయా మీరు చెప్పండి ఒక్కసారి. కొంచెం మీరు ఆ కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేనేం అడగట్లేదు ఇప్పుడు, వాళ్ళు ఇచ్చిర్రా ఏదో పక్కన పెట్టు. ఆరు గ్యారంటీ స్కీమ్లో ఈ నాలుగు చేసినామని చెప్తున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఏది ఐదు నుంచి పది లక్షలు. ఇంతేనా? ఆరు ఇట్లలో ఇవి నాలుగే ఉన్నాయా? నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఆరు స్కీములలో ఈ నాలుగు మాత్రం ఈ ఇవి మాత్రమే ఉన్నాయంటే నేను కూడా యాక్సెప్ట్ చేస్తా. వాళ్ళు అన్నదానికి నేను కూడా సరే కొంతమందికి ఇచ్చిరా అందరికి ఇచ్చిరా పక్కన పెడితే, ఇది వాళ్ళు ఇచ్చిన అంశాలలో ఇవాళ జనాలకు తెలవలేదా? నేను మళ్ళా గుర్తు చేస్తున్నా, ఎవరికి? జనాలకు గుర్తు చేస్తలేను, రాజకీయ నాయకులకు గుర్తు చేస్తున్నా. రాజకీయ నాయకుల కంటే అందరికీ కాదు, ముఖ్యంగా ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తు చేస్తున్నా. ఇందులో మేజర్ ఫ్యాక్టర్స్ అయినవి ఎక్కడ పోయినాయి? మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండ్రా? మీరు ఎంతసేపు వీటి గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. ఫ్రీ బస్ ఎంతమందికి వచ్చిర్రు, నెలకు రెండు వందల యాభై కోట్లు కడుతున్నామని చెప్తున్నారు, గ్యాస్కు పైసలు కడితేనే ఇస్తున్నారని చెప్తున్నావు. గ్యాస్ విషయంలో కూడా ఏం చెప్తున్నారు తెలుసా? మీరు నిజంగా చిత్తశుద్ధితో ఇవ్వదలుచుకుంటే గ్యాస్ బండ ఇంటికి వచ్చినప్పుడు జస్ట్ ఐదు వందల రూపాయలు తీసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ మాకు ఈ సబ్సిడీ వేసుడు ఎందుకు, దానికోసం మేము బ్యాంకులకు పోయి ఊకుక చెక్ చేసుకున్నాడు ఎందుకు, అవి ఎప్పుడో కానీ వచ్చేదా సచ్చేదా? కొంతమంది అయితే నలభై రూపాయలే వచ్చినాయని చెప్తున్నారు సబ్సిడీ, కొంతమంది అయితే ఇరవై రూపాయలే వచ్చినాయని చెప్తున్నారు. కరెంటు బిల్లుల విషయానికి వచ్చేసరికి ఏ రకంగా బిల్లులు కొడుతున్నారో నేను బిల్లులతో సహా సాక్ష్యాలు చూపించిన. ఈ ఆరు గ్యారంటీ స్కీమ్లలో మీరు నాలుగు ఇచ్చినామని చెప్తుంటే ఇంకా ఇవాళ తెలంగాణ ప్రజలు ఏ రకంగా ఏ రకంగా నమ్మి ఓటేస్తారు? నిజంగా మీరు వెయ్యాలనుకుంటే మీ మనస్సాక్షిగా ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవాళ ఆరు గ్యారంటీ స్కీమ్లో ఉన్న మెయిన్ అంశాలు మెయిన్ ఏమేమి ఉన్నాయి? ఇవన్నీ ఉత్తుత్తివే, ఇవన్నీ ఉత్తుత్తివే. అసలైన ఏంటివి? మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఒకటా కదా. రెండో స్కీమ్ ఏముంది? రుణమాఫీ ఉందా? రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది. ఓ మాట అంటారు, ఏమంటున్నారు? మేము లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినాము, అవి లేవు అనేసి కొన్నాళ్ళు ప్రజల్ని ఆ రకంగా కూడా మభ్యపెట్టిరు పాపం తెలంగాణ ప్రజల్ని. లంకె బిందెలు ఉంటే నువ్వు ఇచ్చుడేంది? ఎవడైనా ఇస్తాడు, నేనైనా ఇస్తా, ఇంకోరు కూసబెట్టినా ఇస్తాడు. దాంట్లో చాకచక్యంగా వ్యవహరించాల్సిన అవసరం లేదు, అరచేతిలో స్వర్గం చూపించాల్సిన అవసరం లేదు కదా. మాటలు చెప్పినంత ఈజీ కాదు కదా పనులు చేయడము. లంకె బిందెలు ఉంటే మీ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా వంచుతుంది, అవునా? అధికారులు ఉంటారు కదా, ఆ శాఖకు సంబంధించిన అధికారులు, లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ, ఈడ ముఖ్యమంత్రి వంచాల్సిన అవసరం లేదు, వాళ్ళైనా వంచుతారు లంకె బిందెలు ఉంటే. ఆ లంకె బిందెలు లేనప్పుడే కదా ఎట్లా రాబడి తెచ్చుకోవాలి, ఎట్లా వీటన్నిటిని సమన్వయం చేయాలి, ఎట్లా ప్రజలకు ఇచ్చిన హామీలను తీర్చాలనే కదా డేట్లు ఇచ్చేటప్పుడు అందుకే ఆలోచిస్తారు. ఒక మాట సింపుల్గానే వేస్తే తెలంగాణ ప్రజలు నమ్ముతారు, అవును కదా పాపం రేవంత్ రెడ్డి మాత్రం ఏం చేస్తాడు, పాపం అంతా లంకె బిందెలు దొరకలేదంటే బిందెలు అన్నీ ఖాళీ కుండలే ఉన్నాయంట అని. ఎన్ని రోజులు నమ్మించగలిగిరు మీరు? ఎన్ని రోజులు నమ్మించగలిగిరు తెలంగాణ ప్రజల్ని? మెయిన్ స్కీమ్లలో ఏం చెప్పినా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండోది రుణమాఫీ. అతి ముఖ్యమైన విషయము అతి ముఖ్యమైన విషయము వృద్ధాప్య పింఛన్స్. చేయూత కింద ఎన్ని అంశాలు ఉన్నాయి? వితంతు పెన్షన్స్ ఉన్నాయి, చేనేత కార్మికుల పెన్షన్స్ ఉన్నాయి, బేడీ కార్మికుల పెన్షన్స్ ఉన్నాయి, దివ్యాంగుల పెన్షన్స్ ఉన్నాయి, వృద్ధాప్య పెన్షన్స్. సో ఇందులో ఏం చేస్తారు, దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు ఇస్తామని అంటిరి. కానీ ఇవాళ ఇచ్చిందంతా ఆ పాత పెన్షనే కదా మీరు మాట్లాడుతుంది. ఇవాళ మీరు టీవీ వేదిక సాక్షిగా అబద్ధాలు చెప్తుంటే జనాలు ముక్కున ఏలేసుకుంటారు. మమ్మల్ని ఫోన్లు చేసి జరగిట్లా మాట్లాడురమ్మా అని అడుగుతున్నారు. మనము ఎంతైనా నిర్ నిర్మొహమాటంగా చెప్తున్నారు, మేము అన్నీ చేసినాము, ఇవి కూడా చేస్తాం, దేవుడి మీద ఒట్టు. మొన్న ఒక ఆల్రెడీ అడిగిండు, దేవుడి మీద ఒట్టెందుకయ్యా, మీరు నిజంగా చేయాలనుకుంటే మీ పిల్లల మీద ఒట్టేయరు అన్నారు. ఎందుకంటే దేవుడు అంటే ఆ ఒట్టేసినా కూడా ఏం చేయలేరు కదా, కాస్త మీ పిల్లల మీద ఒట్టేస్తే మీకు యాది కన్నా ఉంటుందేమో అనే కాలర్ అడిగిండ్రు. పెళ్ళిళ్ళ సీజన్ అంతా అయిపోయి, వాళ్ళు ఇస్తే లచ్చే, మేమిస్తే తులం బంగారం కొన్నరా, ఒక్క తులం బంగారం అన్న కొన్నరా అని అడుగుతుర్రు. నేను కాదంటుంది. ఇన్ని పెట్టుకొని ఇన్ని పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారంటే ఇగో ఇక్కడ చేజారుతున్నాయి. నేను పెట్టా కదా లెక్కలు, మీరు అనుకున్న లెక్కలు తారుమారై లెక్కలు చేజారుతున్నాయి. ఇగో గిడ పెట్టిరు కదా, ఒకటి నుంచి గిదెవరు ఒక సర్వే పంపించిర్రు, ఒకటి నుంచి రెండు పెట్టిర్రు. ఇక ఈ నాలుగు నుంచి ఆరు సీట్ల ముచ్చట bjp విషయానికి వస్తే ఇంకా వాళ్ళు కొత్తగా కదా ఇప్పుడు, ఇంకొంచెం వాళ్ళని ఎప్పుడు చూడలే కాబట్టి ఇంకా వాళ్ళు చెప్తా ఉంటే ఏమో వాళ్ళకో నమ్మకం, మాకో నాలుగోనే రాకపోతాయా మమ్మల్ని కూడా అంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పంగా నమ్మంగా లేంది. అరే మేము చెప్తే ఎందుకు నమ్మరు? మేము గా ఓల్డ్ సిటీలో భాగ్యలక్ష్మి టెంపుల్ అంటాం, మేము అయోధ్య అక్షంతలు అంటాం, శ్రీరాముడు మావోడే అంటాం, హనుమాన్ చాలీసా మాదే అంటాం. వాళ్ళు భక్తిని కాస్త రాజకీయంతో ముక్తి పెట్టిర్రు లింకు. పాపం జనాలు ఎక్కడన్నా సెంటిమెంట్కి ఇది అవుతుందేమో, ఈ మతము, ఈ హిందువులు, ఈ బొట్లు ఏమో పాపం వీళ్ళకి కూడా తెలియదు. ఇప్పుడే కొత్తగా పెట్టుకుంటారు వీళ్ళు, కొత్తగా ఈ హనుమాన్ చాలీసాలు పాటిస్తారు, లేకపోతే రామనామ జపాలు చేస్తారు ఇప్పుడే కొత్తగా, అంటే అది bjp వాళ్ళు నేర్పించిర్రు అని వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు. వీళ్ళేమో మేము అన్ని ఇచ్చినామనే భ్రమలో వీళ్ళు ఉన్నారు. వాళ్ళేమైంది, ఇవన్నీ మేము అడ్డు మేము అక్షంతలు ఇచ్చినాం కదా, మేము అక్షంతలు పంపించినామంటే ఏంది, అది ఓట్ల రూపంలో పంపించినాం, అవి తిరిగి మాకు వస్తాయి.
కానీ జనాలు లాజిక్గా ఆలోచించారు కదా. కనీసం ఆడ ధ్వజస్తంభం కూడా లే లేపక ముందుకే దేశవ్యాప్తంగా అక్షంతలు ఎట్లొచ్చినాయి అనే లాజిక్లు తీయరు. ఎందుకంటే భక్తితోటి భక్తితోటి ఏం చేసినా కూడా వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ దేవుడి గుడి దగ్గర పటాల దగ్గర పెట్టుకోరు. ఎవ్వరు కాదు అందులో అతీతులు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. అంటే ప్రజల ఒక సెంటిమెంటుని ఓట్ల రూపంలో ఏ రకంగా మలచాలనుకుంటున్నారు? మీరు బహుపరాగ్గా ఉండాలి. ఇంకెక్కువ రోజులు లేదు. మీరు ఆలోచించి ఓట్లు వేరు. చాలా మందికి అర్థమవుతుంది పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే ఏ మాకు సంబంధం లేదులే అనుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయమే ఇది. తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఒకరు రిజర్వేషన్లు అంటారు, ఒకరు హామీలు అంటారు, ఇంకొకరేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే హామీలని నెరవేరుస్తారట. నిజంగా మీకు మహిళల మీద ప్రేమ ఉండి, నిజంగా మీకు పెళ్లిళ్ళ మీద గౌరవం ఉండి కాంగ్రెస్ పార్టీ కూడా ఏది తులం బంగారం ఏది లక్ష రూపాయలు ఏవి సర్దుకొని చేస్తాం, మెల్లగా చేస్తాం కదా. మీరు కొత్తగా వచ్చారు, లంకె బిందెలు లేవు, కుర్చీలు సర్దుకోవాలి. మరి ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఎప్పుడు ఇచ్చిర్రు, ఎప్పుడు పరీక్షలు పెట్టిరు? దాని మీద కూడా నేను ఒక వీడియో చేసిన. నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు వచ్చింది, మళ్ళీ కావాలంటే రేపు మీకు లైవ్లో చెప్తా. నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు వచ్చింది, పరీక్ష ఎప్పుడు పెట్టిరు, తీరా నియామక పత్రాలు ఇద్దామంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, మీరు వచ్చిర్రు మంచిగా. అదే మంది పిల్లలకు హారతి పడతారంటారు కదా, మంది పిల్లలు మా పిల్లలు, మంది పిల్లలకు హారతులు పట్టుడు, మంది బరాతులో పోయి పని అక్కర్లేనోడు పోయి డ్యాన్సులు చేస్తారు చూడు, ఆ రకంగా ఇవాళ మీడియా వేదికలు కూసు వే కూర్చొని ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తుంటే ఆ ఉద్యోగాల నియామక పత్రాలు తీసుకున్న వాళ్ళే ఫోన్ చేస్తారు, మాకు సిగ్గైతుంది, ఈ పరీక్ష పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కదా, ఈ నోటిఫికేషన్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కదా అనేసి. మేము రైతు భరోసా వేసినామని మాట్లాడుతుంటే ఆ రైతులు సిగ్గుతో తలంచుకుంటున్నారు. యాడ రై రైతు భరోసా నిజంగా ఇవాళ మీరు కూర్చొని మీడియాలో గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నారు కదా, నేను ఒక తెలంగాణ బిడ్డగా సవాల్ చేస్తున్నా, ఒక తెలంగాణ బిడ్డగా సవాల్ విసురుతున్నా, ఒక్కరికన్నా రాష్ట్రంలో ఒక్కరికన్నా మీరు రైతు భరోసా ఇచ్చిర్రా? రైతు భరోసా ఇచ్చిర్రా? మరి దానికి ముఖ్యమంత్రి సమాధానం చెప్తాడా? ఓ మీరు అనొచ్చు, ఎక్కడో కూర్చొని ఒక జర్నలిస్టు ఒక ఆమె వార్తలు చదువుతుంటే మేమెందుకు ఇవ్వాలని ఇంకెవడో వచ్చి కామెంట్ పెట్టొచ్చు. సరి అయిన ప్రశ్న అడిగినప్పుడు సరి అయిన మీ దగ్గర సమాధానం ఉంటే ఎవరికి ఎవరైనా ఇవ్వచ్చు సమాధానం, జవాబు చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎవరికైనా రైతు భరోసా వస్తే నాకు ఒక కామెంట్ చేయరయ్యే జరా. నేను ఈ వార్తను మళ్ళీ చెప్పను, నేను సారీ చెప్తా. నేను పెద్ద పెద్ద ఓట్లు ఏం లేదు, దేవుళ్ళ మీద ఓట్లు ఇట్ల మీద నాకు అవసరం లేదు, ఎందుకంటే నాకు నిజం తెలుసు కాబట్టి.
మేమే వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి, మాకు భూములు ఉన్నాయి కాబట్టి రైతు భరోసా వేసినారా? ఆ అడిగే జర్నలిస్టులను ఇంకొంచెం నికార్సుగా అడిగితే బాగుండు. అమ్మో ముఖ్యమంత్రి కదా, అడిగితే ఏమనుకుంటాడో. ఆ వేదికగా ఒక్క రైతుకు ఫోన్ చేసి చూడాల్సి ఉంటుంది కదా. అన్ని ఛానల్లో టీవీ నైన్ కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, వి సిక్స్ కావచ్చు, ఇన్నిట్లలో కూర్చొని మాట్లాడిన ఒక్కరు ఒక్క రైతుకు ఫోన్ చేసి అడగలేకపోయారా? పోనీ ఒక్క దానికి సంబంధించిన లెక్కలు తెప్పించుకుంటే అర్థమైంది కదా. రైతు భరోసా ఇచ్చిండా, రైతు బంధిస్తే ఎంతమందికి ఇచ్చిండ్రు అని గా ఒక్క ప్రశ్నను వేయలేకపోయిండ్రా? నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తూ నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తూ మాకు సీట్లు వస్తాయి, మాకు ఓట్లు వస్తాయి, మాకు నోట్లు వస్తాయి అంటే పాపం తెలంగాణ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఒక్కసారి వరి ప్రజలకి తెలవకుండా మా వీడియోలు పెట్టుకొని వార్తలు చదివేటోళ్ళు వీళ్ళు కాదు మాట్లాడాల్సింది. ఒక్కనాడు ప్రజల్లోకి పోండి. మంత్రి పోతాడా, ఎమ్మెల్యే పోతాడా, కార్పొ ఎవరు పోతారో ఒక్కసారి మీరు ఒక్కసారి పోయి అమ్మా మీకున్న సమస్య ఏంది, అయ్యా మీకున్న సమస్య ఏంది, తమ్మి మీకున్న సమస్య ఏంది, అన్నా మీకున్న సమస్య ఏందని ఒక్కసారి అడుగుర్రి. ఏం చెప్తారు? అమ్మా మేము నాలుగు గ్యారంటీలు ఇచ్చినామమ్మా, ఆరులో నాలుగు ఇచ్చినామమ్మా, చాలా సంతోషంగా ఉందని అడుగు. ఏం మాట్లాడతారు ఒక్కసారి చూడు. ఆవేదనతో బూతులు తిడుతున్నారు. ఏమైందమ్మా మీకు నాలుగు గ్యారంటీలు వచ్చినాయి కదా అంటే మా మీద తిరగబడుతున్నారు, ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నారు అనేసి. ఇలా మేము ఎండలో తిరిగొచ్చి ఆ వార్తలు తీసుకొచ్చి మీకు చూపించినాం. ఇంకా ప్రజల్ని ఇంకా ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారు. ఎక్కడెక్కడ నేను ఎన్నో వీడియోలు చేసిన, ఎక్కడెక్కడ మీరు ఎదురు ఎదురు ఈదుతున్నారు. ఫస్ట్ మల్కాజ్గిరి కదా, ఎవరెవరికి పోటీ ఉంది మల్కాజ్గిరిలో? మీరు మీరు ఏదో నిన్న చెప్పారు చూడు ఒక ముచ్చట, అంటే నాకు పార్టీలతో సంబంధం లేదు కానీ వాస్తవాలు జర చెప్పాలని మాట్లాడుతున్నా. డిపాజిట్లు తెచ్చుకోవడమే కష్టం అనేసి ఏదో బీఆర్ఎస్ గురించి మాట్లాడారు కదా కదా ఎక్కడెక్కడ మల్కాజ్గిరిలో ఏ స్థానంలో ఉంది కాంగ్రెస్ పార్టీ? ఒకటి కదా. మూడో ప్లేస్లో ఉంది మల్కాజ్గిరిలో కాంగ్రెస్. సికింద్రాబాద్లో ఏ స్థానంలో ఉంది? ఒక్కసారి మీకు బాగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి కదా, ఏ స్థానంలో ఉంది? మూడో స్థానంలో ఉంది సికింద్రాబాద్. అంటే రెండు స్థానాలు ఈడికే అయిపోయినాయి కదా మీరు మూడో ప్లేస్ కోవడానికి.
రెండు కనబడుతున్నాయా? ఈయన్నే కరీంనగర్ ఏ స్థానంలో ఉన్నారు? మూడో స్థానంలో. తెలంగాణ ముఖ్యమంత్రి లాలూచిబడి అక్కడ ఎవరికో రావాల్సిన సీట్లను ఇంకెవరికో ఇచ్చిండు. ఎందుకంటే రేపు ఏది ఏమైనా ఏదైనా జరగచ్చు కాబట్టి నా స్థానం నేను నిలబెట్టుకోవాలి కాబట్టి. ఇవి నేను అంటున్న మాటలు కాదు, రాజకీయ విశ్లేషకులు, మీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అనుకుంటున్న ముచ్చటే కదా. కరీంనగర్లో ఏ స్థానంలో ఉన్నారు? మూడో స్థానంలో ఉన్నారు కదా. నిజామాబాద్లో ఏ ప్లేస్లో ఉన్నారు? మూడో స్థానంలో నిజామాబాద్లో. మెదక్లో ఏ స్థానంలో ఉన్నారు? మూడో స్థానంలో. ఇప్పటికీ మూడో స్థానంలో ఉండే ప్లేస్లు ఎన్ని ఉన్నాయి? బాగా చూడండి, అర్థమవుతుంది. జస్ట్ మూడో స్థానంలో నేను చెప్పిన ఇంతవరకే, అవి ఇంకెక్కువనే ఉన్నాయి కానీ మనం గన్ షాట్గా చెప్పగలిగేవే ఐదు. ఇక ఖమ్మం, ఖమ్మం కాంగ్రెస్కి కంచుకోట అని చెప్పుకునేటోళ్ళు కదా, అది కమ్యూనిస్టుల అడ్డా, కాంగ్రెస్ల అడ్డా, నేను కూడా ఒప్పుకుంటాను. ఇవాళ పరిస్థితి, ఇవాళ ఈక్వేషన్స్ ఏ రకంగా మారుతున్నాయి? ఖమ్మంలో ఎవరెవరికి మధ్యలో పోటీ జరుగుతుంది? ఆఖరికి ఖమ్మంలో కూడా మీ పరిస్థితి ఏ విధంగా ఉందో అనే చర్చ జరుగుతుంది. అంటే ఇవి ఐదు, ఇదొకటి ఆరు కదా, ఆరు. మహబూబ్ నగర్ ఆడ త్రిముఖ పోటే, పెద్దపల్లి, ఆదిలాబాద్లో ఏ ప్లేసు? అంటే ఏడెనిమిది చోట్లల్లా ఏడు నుంచి ఏడు నుంచి ఎనిమిది చోట్లల్లో మూడో ప్లేస్కే పోతుంది. మూడో ప్లేస్కి మీదికెళ్ళి పాపం బీఆర్ఎస్ అంట, ఆయన కేవలం అంట బరిలో లేడంట, గ్రౌండ్లోనే లేడు అసలు అని మాట్లాడుతున్నారు. అరే కళ్ళకి ఏం పెట్టుకున్నారని వాళ్ళు మాట్లాడుతున్నారు. కిక్కిరిసి జనాలని ఏ పార్టీ అయినా కూడా తోలొచ్చు, బస్సులు పెట్టొచ్చు, కార్లు పెట్టొచ్చు, జీపులు పెట్టొచ్చు, ఆటోలు పెట్టొచ్చు. కానీ ఒక సభకు వచ్చే రెస్పాన్స్ ఉంటుంది కదా, ఆ రెస్పాన్స్ని మాత్రం డబ్బులు ఇచ్చి కొనలేరు. అది మీకు తెలుసు కదా. ఒక సభకు వచ్చే రెస్పాన్స్, ఒక వ్యక్తిని మేము కోల్పోయామనే రెస్పాన్స్ని అది డబ్బులు ఇస్తే రాదే. ఆ కళ్ళల్లో వచ్చే ఆనందం కావచ్చు, కళ్ళల్లో వచ్చే ఆనంద బాష్పాలు కావచ్చు, కళ్ళల్లో వచ్చే కోపం కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీటిని డబ్బులు ఇచ్చి కొనలేరు కదా. సో ఎన్నెన్ని చోట్ల ఉన్నవి పదిహేడు సీట్లు. పదిహేడు సీట్లలో ఫిరోజ్ ఖాన్కి ఎందుకు ఇవ్వలేదు? ఎందుకో తెలుసా? ఎంఐఎంతో ఎదుర్కొనే దమ్ము లేదు కదా.
ఇంత కళ్ళ ముందు చేజారుతుంటే లెక్కలన్నీ మీకు తెలుసు, మీకు తెలుసు. కానీ ఇంకా ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో నమ్మిరు కదా చెప్తే, ఫేక్ సర్వేలు, ఫేక్ లెక్కలు, ఫేక్ మాటలు, ఫేక్ యూట్యూబ్ ఛానల్ చెప్పిన మాటలు నమ్మిరు కాబట్టి ఇప్పుడు కూడా ఎందుకు నమ్మరు నేను చెప్తే? ఇదే కదా తెలంగాణ ప్రజల మీద ఉన్న ఏకైక నమ్మకం. సో ఒకటి తెలంగాణ ప్రజలకు నేను తెలంగాణ బిడ్డగా చెప్పేది ఏంటంటే ఆలోచించుకోండి. ఇప్పుడే ఇంత ఇంత ఫకర్గా మాట్లాడుతున్నారు, ఇప్పుడే ఇంత ఫకర్గా మాట్లాడుతున్నారు జర్నలిస్టుల గురించి. మిమ్మల్ని జైల్లో వేయలేదు కాబట్టి మీకు ఇచ్చిన స్వేచ్ఛ ఇదే అని మాట్లాడుతున్నారు. అంటే ఇక ముందు వేస్తాము అని చెప్తున్నారు. అరచేతిలో స్వర్గం చూపిస్తున్నారు, వైకుంఠమో ఏదో అంటారు కదా, అంటే ఏం చూపించినా పాపం నమ్మాలి తెలంగాణ ప్రజలు. కానీ బహుపరాగ్గా ఉండండి. మీరు ఈ పదేండ్లలో పదేండ్లలో మీకు నిజంగా మేలు జరిగిందా జరగలేదా? ఏ సెక్టార్లో నష్టపోయారు, ఏ సెక్టార్లో లాభపడ్డరు? పద్నాలుగు ముందు ఎట్లా ఉండే, పద్నాలుగు తర్వాత ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే, కరెంట్ ఏమైంది, నీళ్ళ పరిస్థితి ఏమైంది? సో మాటిచ్చి ఎట్లా ఇంకొకరి మీద చెప్పి తప్పించుకుంటున్నారనే విషయాన్ని మీరు కనుక బాగా మనసు పెట్టి ఆలోచిస్తే వాళ్ళకి నిజంగానే ఈరోజు ఏ లెక్కలైతే చేజారుతున్నాయో అదే రేపు వాళ్ళకు రిఫ్లెక్ట్ అవుతుంది. అవే సర్వేలు చెప్పబోతున్నాయి. ఓటర్ అనేవాడు ఎంత తెలివి కళ్ళ నిర్ణయం తీసుకుంటాడు, దెబ్బ అదును చూసి కొడితే ఏ విధంగా ఉంటుందని మీరు కొట్టే దెబ్బే అర్థమవుతుంది. Thank you so much.